గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా పెద్దపల్లి కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని శ్రీ జగత్ మహామునీశ్వర స్వామి ఆలయం, శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో green India challenge coordinator Satish, Harithasena రాష్ట్ర కోఆర్డినేటర్ చెప్పాల రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ నూనెటి సంపత్, మాజీ జడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డితో కలిసి ఆలయాల జమ్మి చెట్లను నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రీన్ ఇండియాలో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యుడు జోగినపల్లి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో కోట్లాది మొక్కలు నాటి దేశానికి పచ్చదనం పెంపొందించడం జరిగిందని అన్నారు. అలాగే గుడికో జమ్మి చెట్టులో భాగంగా అన్ని ప్రముఖ ఆలయాల్లో జమ్మి చెట్లు నాటుతున్నామని తెలిపారు. అంతరించిపోతున్నటువంటి చెట్లను కాపాడుకోవడంలో భాగంగా సాంప్రదాయంలో భాగంగా జమ్మి చెట్లను నాటడం ప్రారంభించామని, ప్రతి గ్రామంలో ప్రతి ఆలయంలో జమ్మి చెట్లు నాటుతున్నామని వెల్లడించారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పర్యావరణ పరిరక్షణ బాధ్యతగా తీసుకుని చెట్లను నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు ఆడెపు రాజు, సుధాటి కరుణాకర్రావు, నిదానపురం దేవయ్య, జూకంటి శిరీష, రంజిత్ రెడ్డి, చెప్పాల శ్రీకాంతరావు, జలింగం రఘు, దర్శులు రవి తదితరులు ఉన్నారు.
యథావిధిగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ గారు గత ఎనిమిదేళ్లుగా ప్రతి ఏడాది ఇటు కేసీఆర్ గారు తీసుకొచ్చిన హరితహారంలో భాగంగా కొన్ని కోట్లాది మొక్కలు నాటి ఈరోజు తెలంగాణ పచ్చని తెలంగాణగా తీర్చిదిద్దబడింది. అదే దారిలో అదే బాటలో మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో కోట్లాది మొక్కలు నాటి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రీనరీ పర్సంటేజ్ పెంచే దిశగా తన వంతు కృషి చేయడం కూడా జరిగింది. అది మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే ఈరోజు అంతరించిపోతున్న వృక్షాలు ఏదైతే దసరా వచ్చిందంటే మరి జమ్మి కాకుండా మరి ఇతర ప్రదేశాల్లో వేరే చిన్న చిన్న ఆకులు తీసుకొచ్చి కూడా ఇదే జమ్మి అనే పరిస్థితికి దిగజారిపోతూ ఉన్నాం. మన సాంప్రదాయాల్ని మన హిందూ సాంప్రదాయాల్లో భాగంగా గ్రామాలలో కానీ ఎక్కడైనా కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మరి దసరా రోజు జమ్మి పూజ చేసి మనం జమ్మాకిచ్చి చిన్నవాళ్ళకి కానీ పెద్దవారికి కానీ మరి అలాయి బలాయి తీసుకునే సంస్కృతి సాంప్రదాయం మనది. మరి అలాంటి పరిస్థితుల్లో అంతరించిపోతున్న ఈ వృక్షజాతిని పెంచాలని ఒక ముఖ్య ఉద్దేశంతో సంతోష్ కుమార్ గారు గుడి గుడికి ఒక ఒక జమ్మి, ఊరూరికి జమ్మి పేరుతో మరి ఆ వృక్షజాతిని పెంచాలని ప్రతి దేవాలయాల పరిధిలో ఈ జమ్మి చెట్లను నాటే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి.